మంగళగిరి వద్ద ఉన్నటువంటి జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం వద్ద ఆ పార్టీ వారు జాతీయ రహదారిని ఆక్రమించారు. విజయవాడ నుంచి గుంటూరు మధ్యలో ఉన్న మంగళగిరి, అక్కడ ఉన్నటువంటి జాతీయ రహదారి పక్కన జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం. అక్కడ జాతీయ రహదారిని 10 నుంచి 15 అడుగుల వరకు ఆక్రమించి పార్టీ కార్యాలయం వారు నిర్మాణాలు చేపట్టారు. తక్షణం వాటిని తొలగించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. జాతికి నీతులు చెప్పే పార్టీ తాను నీతి తప్పకూడదు. ఈ విషయాన్ని జనసేన పార్టీ తెలుసుకోవాలి, పవన్ కళ్యాణ్ తెలుసుకోవాలి. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.